సిద్దిపేట జిల్లా గజ్వేల్ ఇంటిగ్రేటెడ్ మార్కెట్లో కూరగాయల మార్కెట్ వ్యాపారులు ఏర్పాటు చేసిన మట్టి గణపతి మండపంలో స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించిన తెలంగాణ జర్నలిస్ట్ యూనియన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బింగి స్వామి. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పర్యావరణ పరిరక్షణ కోసం మట్టి గణపతి ఏర్పాటు చేయడం అభినందనీయమని, ప్రతి ఒక్కరూ పర్యావరణాన్ని పరిరక్షణ కోసం కృషి చేయాలని కూరగాయల వ్యాపారులను అభినందించారు. ఈ కార్యక్రమంలో కూరగాయల మార్కెట్ వ్యాపారులు తదితరులు పాల్గొన్నారు.
महाराज के जय, बोलो गणेश महाराज के गणपति बाप्पा गणपति बाप्पा। ఈరోజు సమీకృత గజ్వేల్ సమీకృత మార్కెట్లో వినాయకుని మండపం వద్దకు వచ్చినటువంటి బింగి స్వామి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వారి వారితోటి మీడియా మిత్రులు మా వినాయకుని వద్ద మండపం వద్దకు వచ్చి మా వినాయకు మట్టి వినాయకుని పెట్టామనే ఉద్దేశంతో ఇక్కడ మరియు మేము గత వారం రోజుల కింద అందరికీ చుట్టుపక్కల ఉన్న గ్రామాల వారికి ఇట్లా మట్టి విక్రయ మట్టి వినాయకుల్ని విక్రయించడం జరిగింది. దాన్ని అభినందించి మా స్వామివారు మీడియా మిత్రులు వారు మాకు అభినందనలు తెలిపారు. దానికి సంతోషిస్తున్నాం మేము. ఇలాగే మును ముందు ఇట్లా మాకు ప్రోత్సహించినట్టయితే మేము ఇంకా ఎక్కువ మటుకు మట్టి వినాయకులు విక్రయిస్తాము. మేము మట్టి విక్రయ వినాయకుడిని మండపంలో ఏర్పాటు చేసుకొని దాంతోపాటు ఈరోజు అన్నదాన కార్యక్రమం నిర్వహించుకుంటున్నాము. దానికి గాను పర్యావరణాన్ని రక్షించేందుకు ఈ ప్లాస్టిక్ గ్లాసులు కానీ ప్లాస్టిక్ విస్తరాకులు కానీ అవి వాడకుండా ఆకుతోటి తయారు చేసిన విస్తరాకులు, స్టీల్ గ్లాసులతో మాత్రమే ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నాము. ఈ మార్కెట్లో జర అభి అభివృద్ధి జరిగే విధంగా అధికారులు కానీ, మీడియా మిత్రులు కానీ, రాజకీయ నాయకులు కానీ కొంచెం దృష్టి సారించి మార్కెట్ని అభివృద్ధి పదంలో నడిపించాలని మీడియా ద్వారా మీకు అధికారులకు తెలియజేస్తున్నాను. అట్లాగే ఇక్కడ ఎంతో చాలా బాగుంది మార్కెట్లో. రోడ్ల పైన ఉండడం వల్ల చాలా యాక్సిడెంట్లు అవుతున్నాయి, అది అందరికీ తెలిసిన విషయమే. దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం మాకు అన్ని అనుకూలంగా ఉండే మార్కెట్లో అన్ని సదుపాయాలు ఉన్నాయి. ఇక్కడనే అందరూ వ్యాపారాలు చేసుకున్నారనే ఉద్దేశంతో చేసుకోవాలని నా నేను చెప్తున్నాను.
గజ్వేల్ సమీకృత మార్కెట్లో కూరగాయల కూరగాయల వ్యాపారుల ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి ఈ గణేష్ ఉత్సవాలకు ఈరోజు నన్ను ఆహ్వానించినందుకు వారికి ప్రత్యేక ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను. మట్టి గణపతితో పర్యావరణానికి ముప్పు ఉండదనే ఉద్దేశంతో మట్టి గణపతుల విక్రయాలతో పాటు వారు కూడా భక్తి శ్రద్ధలతో ఇక్కడ ప్రతిష్ఠించి తొమ్మిది రోజులు నియమ నిష్ఠలతోటి ఇక్కడ వినాయక నిమజ్జనోత్సవాలు ఘనంగా నిర్వహించడం అనేది ఎంతో అభినందనీయం. ఎంతో ఆర్థిక వనరులు లేకపోయినా, వాళ్ళకు చాలా ఇబ్బందులున్నా, చాలా నిరుపేద కుటుంబాలు ఉన్నా కానీ వీళ్ళు ఎంతో పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం అనేది చాలా అభినందనీయమని కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. అలాగే మనకు ఆరోగ్యం ఎంత ముఖ్యమో ప్రకృతి కూడా కాపాడుకోవడం రెండు ముఖ్యమే అని మనకు ప్రసాదాలు, తీర్థ ప్రసాదాలు పెట్టేటువంటి ఈ ప్లేట్లను కూడా ప్లేట్లను కూడా వారు ఆకులతోటి చేసినటువంటి ప్లేట్లలో పెట్టడం అనేది.